అబ్దుల్లాపూర్మెట్ మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం శనివారం ఉదయం 11 గంటలకు ఎంపీపీ బుర్రా రేఖ మహేందర్ గౌడ్ అధ్యక్షతన హయాత్ నగర్లోని మండల కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ బుర్రా రేఖ మహేందర్ గౌడ్ మాట్లాడుతూ, ఇక్కడ ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల సాధారణ విషయాలను చర్చించడం జరిగిందని, సమస్యలు ఎక్కడా ఉన్నా వెంటనే వాటిని పరిష్కరించే దిశగా అధికారులను పురమాయించడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి మండల ZPTC Bingi Devadasu Goud, cooption member Ghouse Pasha, గ్రామ పంచాయతీ సెక్రటరీ, ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు, ప్రత్యేక అధికారులు మరియు మండల స్థాయి అధికారులు హాజరయ్యారు.
అబ్దుల్లాపూర్ మండల సర్వసభ్య సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి జెడ్పీటీసీ గారు, ఎంపీడీఓ గారు, అలాగే ఎంపీటీసీలు, స్పెషల్ ఆఫీసర్స్, సెక్రటరీలు, ప్రెస్ మిత్రులు, మీడియా మిత్రులు, ప్రింట్, ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఎలక్షన్ కోడ్ ఉండడం ద్వారా మేము సాధారణ విషయాలను ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా వాటర్, ఎలక్ట్రిసిటీస్ పైన మేము తక్షణమే సమస్య ఎక్కడ ఉందో చూసి వాటిని పరిష్కరించడానికి అధికారులను పురమాయించడం జరిగింది. మిగిలిన అన్ని విషయాలను జనరల్గా మాట్లాడి సమస్యలు తెలుసుకుని పరిష్కరించడానికి ముందుంటారు.